హాయ్ అండి. ఇప్పుడు మనం వెళ్తుంది కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, దూలగుట్టలోని ఎర్రవరం గ్రామంలో వెలిసిన బాల ఉగ్ర నరసింహస్వామి స్వయంభూ అండి. ఆ స్వయంభూ దేవాలయం చూడడానికి వెళ్తున్నాం. అయితే ఇక్కడ స్వామివారు మామూలుగా ఎక్కడైనా యాదగిరిగుట్ట ఎక్కడైనా నరసింహస్వామిగా చూసాం కదా. ఇక్కడ స్పెషల్ ఏంటంటే స్వామివారు మూడు రూపాల్లో వెలిసారనమాట. బాల నరసింహస్వామిగా, లక్ష్మీ సమేత నరసింహస్వామిగా, ఉగ్ర నారసింహంగా వెలిసారనమాట. ఇక్కడ స్వామివారు వెలిసిన మూడవ రోజు ఓంకారాన్ని సృష్టించారు. ఐదవ రోజు ఆంజనేయ స్వామిని, గణపతిని, ఏడవ రోజు శివుడిని, అమ్మవారిని ఉద్భవించారని ఇక్కడ పండితులు అయితే చెప్తున్నారండి. అంతేకాకుండా ఇక్కడ స్వామివారికి ఎదురుగుండా శంకు చక్రాలు కూడా ఉన్నాయి. పైన ఆదిశేషుని పడగ రూపంలో కూడా ఉందండి. భక్తులు స్వయంగా స్వామివారి వైకుంఠంలో నుంచి వచ్చారు అని బాగా భక్తుల విశ్వాసము. అంతేకాక వారు కోరిన కోరికలన్నీ కూడా చాలా వరకు తీరుతున్నాయండి. అమెరికా నుంచి కూడా భక్తులు వచ్చారని ఇక్కడ వారు చెప్తున్నారు. ఇంకా ఇక్కడ మాటలు రాని బాలులకి, సంతానం లేని వాళ్ళకి ఉద్యోగాలు, వాళ్ళు కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాయని భక్తులు చాలా విశ్వసిస్తున్నారండి. ఇక్కడ ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదానం కూడా జరుగుతుందండి. ఇంకా అలాగే ఇక్కడ తిరుపతి లాగా రాను రాను భవిష్యత్తులో ఇది తిరుపతి అంత పుణ్యక్షేత్రం అవుతుంది అని భక్తుల విశ్వాసము. ఇక్కడ నిత్యాన్నదానంతో పాటు వారి వారి తల వెంట్రుకలు, తలనీలాలు కూడా భక్తులు సమర్పిస్తున్నారు. భక్తులు పడుకోవడానికి కూడా అవకాశాలు కల్పిస్తున్నారు. దేవాలయం అంతా కన్స్ట్రక్షన్లో ఉందండి. స్వామివారి దేవాలయం అంతా ఏకశిల కృష్ణశిలతోటి నిర్మిస్తున్నారు. అంతేకాకుండా భక్తులు మొక్కులు కూడా ఇక్కడ కడుతున్నారు. క్యూ లైన్లో వెళ్ళడానికి లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే టెంపుల్ని బాగా డెవలప్ చేస్తున్నారండి వారు. ఈ దేవాలయానికి రావడానికి ఆటోలు, కార్లు, రోడ్ ఫెసిలిటీ కూడా బాగానే ఉందండి. కోదాడ నుంచి అయితే చాలా దగ్గరలోనే ఉంది. మేము ఇలా భక్తులందరి చెప్పుకోవడము, యూట్యూబ్లో చూడడం ద్వారా కూడా మేము కూడా వచ్చి స్వయంగా మా అనుభూతిని చెందుతున్నాము. ఇక్కడ స్వామివారు ఏకాదశి సోమవారం రోజు స్వయంగా వెలిసారట. ఇలా వివిధ రకాల వినిపిస్తున్నాయండి మనకు. ఈ దేవాలయం కంప్లీట్ కావడానికి ఇంకా వన్ టూ ఇయర్స్ టైం కూడా పడుతుంది. ఇక్కడ ఇంకా స్త్రీలకి స్పెషల్ రూమ్స్ అండి. బట్టలు అది మార్చుకోవడానికి, బాత్రూమ్ల ఫెసిలిటీ ఉన్న దగ్గరికైనా కూడా వాళ్ళు అన్ని నీట్గా చేశారండి. చాలా బాగుంది. ఇంతకుముందు ఇక్కడ ఓన్లీ శుక్రవారం మాత్రమే అన్నదానం చేసేవారట. కానీ ఇప్పుడు ప్రతిరోజు చేస్తున్నారు. చాలా శుభ్రంగా నీట్గా ఉన్నాయి. హ్యాండ్ వాష్కి వాష్ బేసిన్లు, అసలు కన్స్ట్రక్షన్ అవుతున్నా కూడా ఎంత నీట్గా ఉందోనండి. ఇక్కడికి వీలైనప్పుడు మీరు కూడా వచ్చి దర్శించుకోండి.
ఇక్కడ స్వామివారికి కొట్టడానికి కొబ్బరికాయలు, పూలు, స్వామివారికి సంబంధించినవి అన్నీ కూడా అమ్ముతున్నారండి. పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వస్తే కోరికలు తీరుతాయి, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కంపల్సరీ ఒకసారి దర్శించిన వాళ్ళు వాళ్ళ కోరిక తీరిన తర్వాత మళ్ళీ వస్తారు అని ఇక్కడి భక్తులు అంటున్నారు. అలా చాలామంది భక్తుల అభిప్రాయం కూడా నేను సేకరించాను.